శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఉపదేశాన్ని మనస్థితిలో అర్థం చేసుకొని మనస్సుని సరి అయిన స్థితిలో అంటే స్టేబుల్ గా ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతా తెలిసినా ఒక్కొక్కసారి అది పాటించడం చాలా కష్టం అవుతుంది. అందుకనే పరమాత్మని యొక్క ఉపదేశాలు మనోస్థితిలో సాధన చేసే ప్రయత్నం మనం చేస్తూ ఒక్కొక్క శ్లోకాన్ని వివరించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజు 10వ అధ్యాయం 3వ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. ఈ 10వ అధ్యాయం విభూతి యోగం అంటారు. ఇక్కడ పరమాత్ముడు అంతకు ముందు మనకి చెప్పినవే మరొక్కసారి ఎవరైతే ప్రేమతో వారిని తెలుసుకోవాలనుకుంటారో వారికి వివరిస్తున్నానని చెప్తున్నారు. ముందే చెప్పారు మొదటి శ్లోకంలో, అర్జున నువ్వు ప్రేమ కలగైన వాడివి కనుకనే నీకు మళ్ళీ చెప్తున్నాను వినుము అని చెప్తున్నారు. ఏ ఏ విషయాలు చెప్తున్నారు? గోపనీయమైన విషయాలు, అంటే చాలా రహస్యమైన, పరమాత్మని తెలుసుకోవడం ఎవరి వల్ల కాదు. అందుకని అటువంటి రహస్యాలు ఎందుకు అవి రహస్యాలో కూడా చెప్తున్నారు. మీకు తెలుసు కదా, మన మనస్సులో ఉన్నది మనకి తప్ప వేరొకళ్ళకి తెలియదు. ఎంత చెప్పినా నిజమన్నా నిజం కాకపోయినా నిజమని ఒట్టులేసినా ఏం వేసినా మీ మనసులో ఏముందో మీకు తప్ప వేరొకరికి తెలియదు. అలాగే మీ మనసులో ఉన్నదే మీకు తప్ప వేరొకరికి తెలియనప్పుడు మీ మనస్సుని సృష్టించి మీ లోపలున్న చైతన్యం గురించి ఇంకెవరికి తెలుస్తుంది? మీరు ఆలోచించండి. మీరు చెప్తేనే ఎవరికైనా తెలుస్తుంది. అలాగే పరమాత్ముడే చెప్తే తప్ప మనకి తెలియదు. అందుకనే పరమాత్మ ఏం చెప్తున్నారు, అందుకనే ఇది చాలా రహస్యమైందని చెప్తున్నారు. ఈ రోజు ఏం చెప్తూ ఉన్నారు అన్నది కొద్దిపాటి విరుద్ధంగా ఉంటుందా ఈ రోజు చెప్పేది అన్నది అర్థం చేసుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ.
యో మామజమనాదించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢస్తమర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? నేను జన్మరహితుడనేను మరియు ఆది అంటే మొదలైన వాడను, అంటే మొదలు, ఆది మొదలు ఇటువంటివి ఏమీ లేని వాడనను, మరియు సర్వలోక మహేశ్వరుడను అంటే ప్రభువు అని తెలుసుకున్న మనుష్యులు మోహనమునకు గురికారు మరియు వారు సమస్త పాపముల నుండి విముక్తి చేయబడును. తెలుసుకున్న మనుషులేంటి? అంతకు ముందు శ్లోకంలోనేమో అసలు నన్ను ఎవరూ తెలుసుకోలేరని అన్నారు. ఇక్కడేమో తెలుసుకున్న మనుష్యులు అని అంటున్నారు. దీనికి అర్థం ఏంటి? ఇక్కడ పరమాత్ముడు మరి అంతకు ముందు చెప్పినది కరెక్టా, ఇప్పుడు చెప్పింది అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరైతే ప్రయత్నిస్తారో వాళ్ళకి పరమాత్ముడు గురించి తెలుసుకునే ఒక అవకాశం ఇవ్వబడుతుంది.
అంటే ఎవరైతే జన్మ రహితుడు అంటే పుట్టడం అనేది లేదు. మరి ఈ అవతారాలు ఏంటండి? కాసేపు రాముడు అంటారు, కాసేపు నరసింహస్వామి అంటారు, కాసేపు కృష్ణుడు అంటారు, లేకపోతే పరశురామ స్వరూపం అంటారు, లేదా మత్స్యావతారం అంటారు, కూర్మావతారం అంటారు, వెంకటేశ్వరుడు అంటాడు, విఠలుడు అంటారు, విష్ణుమూర్తికే ఇన్ని రూపాలని చెప్తూ ఉన్నారు కదా. మరి వీళ్ళందరూ పుట్టలేదా అంటే ఇవి లీలావతారాలు. అంటే మన కోసం ఇక్కడ మనందరినీ ఉద్ధరింప చేయడానికి వచ్చిన పరమాత్మని యొక్క విశ్వ చైతన్యం ఒక ఆకారం తీసుకుంది అంతే. ఆకారం తీసుకుంది, ఆకారం తీసుకోకుండా వెళ్ళిపోతుంది. అంటే ఏంటి? ఆత్మస్థితిలో చూడాలి. అందుకనే ఏం చెప్తారు రెండో శ్లోకంలో అర్జునుడికి, నువ్వు అనుకుంటున్న నీ అనే తాత ఇప్పుడు నువ్వు చంపక ముందు ఉన్నాడు, చంపిన తరువాత ఉంటాడు. అది కేవలం శరీరం మాత్రమే దగ్ధమవుతుంది. ఒక్కసారి శరీరాన్ని దాటి చూడు అర్జున అని చెప్తూ ఉంటారు. ఇక్కడ కూడా పరమాత్ముడు కూడా అంతే కదా. అసలు ఈ మూలానికి అన్నిటికీ ఆయనే కదా. ఎలా అండి తెలుసుకోవడం అంటే మీకు ఒక విషయం చెప్తాను చూడండి, మీ అందరికీ అనుభవం ఉన్నదే. గుడికి వెళ్ళారు ఒక ముగ్గురు ఆడవాళ్ళు, కొబ్బరికాయ కొట్టారు. అందరికీ ఒక కొబ్బరి చిప్పు పంతులు గారు ఇచ్చేస్తారు కదా. ఈ ముగ్గురు ఏమనుకున్నారు, కొబ్బరి చిప్పులు పగలు కొట్టి చిన్న చిన్న ముక్కలు చేసి అందరికి పంచుదాం అనుకున్నారు. సరే అని ఒక ఆమెకి ఇచ్చి ఈ మూడు కొబ్బరి చిప్పలు వెళ్ళి పగలు కొట్టుకురా అన్నారు. పగలు కొట్టి ఆవిడ కొబ్బరి చిప్పలు పగలు కొట్టేసి ముక్కలన్నీ ఇలా వేసి వచ్చినది. అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతున్నారు, ఇది నా కొబ్బరి చిప్ప ఏది, నా కొబ్బరి చిప్ప అది. మీరు ఇప్పుడు ఆ ముక్కలు అయిపోయిన కొబ్బరి చిప్పని మీరు ఎవరి కొబ్బరి అంటే వేరు వేరుగా చేయగలరా, ఎవరిది ఎవరిది అని గుర్తించగలరా? కానీ అవన్నీ వచ్చినవి ఎక్కడి నుండి అంటే ఒక కొబ్బరికాయ నుండి, అవునా? కానీ ముక్కలన్నీ కలిసిపోయి. అలాగే మూలం పరమాత్మ నుండి వచ్చిన ఆ మూలం నుండి విడిపోయిన ఈ చిప్పలు అంటే మళ్ళాగా చిన్న చిన్నగా ఉన్న ఈ జీవులు మూలాన్ని కోసం తెలుసుకోవడానికి చాలా కష్టపడాలి. ఆ మూడు చెక్కలు కలిపిన కొబ్బరికాయ ముక్కల్ని కలిపారు అనుకోండి, అది ఒక కొబ్బరికాయ కన్నా ఎక్కువ అవుతది. ఎందుకని? కొబ్బరికాయ పగలు కొడితే రెండు చెక్కలే రావాలి కదా. సో రెండే పరిపూర్ణంగా ఉంటాయి. ఎంత పెద్దది చేయగలిగితే అంత పెద్దగా మళ్ళీ ఒక కొబ్బరికాయ కూడా చేయొచ్చు. సో ఆ ముక్కలు ఏకమైతే మూలాన్ని తెలుసుకోగలుగుతాయి. అలాగే మన మనస్సులో ఉన్న ఈ ముక్కల్లాంటి అనుమానాలు బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు ఉన్నాడా? కాసేపు ఉన్నాడు, కాసేపు లేడు. కొంచెం నేను కంట్రోల్ చేసుకోవడానికి, నేను తప్పుగా వెళ్లకుండా ఉండడానికి నాకు దేవుడు ఉన్నాడు. ఇలా రకరకాల ఆలోచనలు. భక్తులకు ఒకలా ఉంటారు, ధ్యానులకు ఒకలా ఉంటారు, జ్ఞానికి ఒకలా ఉంటారు. ఎలా ఉంటారండి? అందరు కొట్టేది ఒక కొబ్బరికాయగా.
ధ్యాని కొట్టిన కొబ్బరికాయ అన్న వేరుగా ఉంటదా? భక్తుడు కొట్టిన కొబ్బరికాయ అన్న వేరుగా ఉంటదా? లేదా జ్ఞాని కొట్టిన కొబ్బరికాయ అన్న వేరుగా ఉంటదా? ఏమీ చదవని వాడు కొట్టిన కొబ్బరికాయ ఏమన్నా వేరు ఉంటదా? మీరు గుళ్ళో కొట్టిన కొబ్బరికాయ వేరుగా ఉంటదా? ఇంట్లో కొట్టిన కొబ్బరికాయ వేరు ఉంటదా? లేదా హోటల్లో కొట్టి వాడు పచ్చడి చేయడానికి ఉపయోగించే కొబ్బరికాయ వేరు ఉంటదా? అంతా కొబ్బరేగా. మీరు ఆలోచించండి, అంతా కొబ్బరైనా లేదా? కొట్టేది అందరూ కొబ్బరికాయనా లేదా? ఉపయోగించే విధానమే వేరు, వాడే విధానమే వేరు, అంతేనా? అలాగే పరమాత్మని తెలుసుకునే విధానాలు వేరు, కాబట్టి రకరకాల విధానాలు. కానీ ఆ పరమాత్ముడు ఒక్కడే, ఆయన జన్మ రహితుడు. అంటే ఈ వీటన్నిటికీ మూలమైన వాడు, వీటన్నిటిని సృష్టించిన వాడు. నిన్న మనం చెప్పుకున్నాం, మిమ్మల్ని పుట్టించిన మీ నాన్నగారి గురించి పూర్తిగా మీకు తెలియదు. అలాగే ఈ విశ్వాన్ని పుట్టించిన మూల చైతన్యం గురించి పూర్తిగా ఎవరు తెలుసుకోగలుగుతారు? మూలతత్వం తెలుసుకోలేరు, తానుగా వచ్చి చెప్తే తప్ప తెలుసుకోలేరు. అలాగా నన్ను కనుక ఎవరైతే ప్రేమతో నన్ను తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారో వాళ్ళకి తెలియజేస్తారు. తెలియచేసినప్పుడు ఏమవుతుంది వీళ్ళకి? ఓ, నేను కూడా పరమాత్ముడిలాగా అంతకు ముందు ఆత్మలా ఉన్నాను, ఇక ముందు అంటే శక్తి రూపంలో, ఎనర్జీ ఫామ్ లో, యూనివర్స్ ఫామ్ లో. ఇప్పుడు ఎవరైతే యూనివర్స్ అని చూస్తున్నారో ఇదంతా వేవ్స్ అని, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అని, లేకపోతే వైబ్రేషన్స్ అని, స్పందనలని, సూక్ష్మంగా ఉంటాయని, లేకపోతే నానో, మైక్రో, ఇవన్నీ రకరకాలుగా చెప్తూ ఉన్నారు కదా. ఇలాగా ఏదైతే చెప్తూ ఉన్నారో వాటన్నిటినీ తెలుసుకునే ప్రయత్నం చేసిన వారు, వాటన్నిటి గురించి తెలిసిన వారు ఏమంటారు? స్థిర స్వభావం కలిగి ఉంటారు. ఇప్పుడు నన్ను తెలుసుకుని ఉంటారు, స్థిర స్వభావం కలిగి ఉంటారు. ఎలా అండి స్థిర స్వభావం? నీరు సముద్రంలో ఉన్నప్పుడు ఉప్పుగా ఉంటుంది, నదిలో ఉన్నప్పుడు తీయగా ఉంటుంది, ఒక చెరువులో ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. కానీ నీటి యొక్క తత్వం స్థిరంగానే ఉంటుంది, అది ప్రవహిస్తూనే ఉంటుంది. అవునా? ఎడారిలో ఉన్న ఒకవేళ మిట్ట మధ్యాహ్నం ఎడారిలోకి వెళ్ళాడంటే అక్కడ గాలి ఉందనుకోండి, అది చాలా వేడిగా అనిపిస్తుంది. అదే మంచు కొండల దగ్గరికి వెళ్ళారనుకో గాలి చాలా చల్లగా అనిపిస్తుంది. అలా మనలాగా మామూలు సాధారణమైన ఇక్కడ ఒక మాదిరి టెంపరేచర్ తో యావరేజ్ గా మీడియం గా అనిపిస్తుంది. కానీ గాలి వీస్తూనే ఉంటుంది, అది ఎక్కడ ఆగదు. దాని తత్వం ఒకటే, అది ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో ఆ రూపాన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది అంతే.
ఇది తెలిసిన వాడు నేను ఈ శరీరంలో ఉన్నాను, నేను ఇంకొకళ్ళ నేనే ఆ శరీరంలో ఉన్నాను, ఈ శరీరము ఆ శరీరానికి మూలమైన ఆత్మస్థితి, చైతన్యము, శక్తి, యూనివర్స్ ఏదైతే చెప్తూ ఉన్నారో అది ఒకటే అని తెలిసినప్పుడు జీవితంలో కష్టాల గురించి, సుఖాల గురించి, లేకపోతే తనకున్న అధికారం గురించి, తనకున్న తెలివితేటల గురించి ఆలోచించడు. సమస్థితిలో, నిస్వార్థమైన స్థితిలో ప్రతిక్షణం ఆనందంగా జీవిస్తూ ముందుకు వెళ్తాడు. అప్పుడు మాత్రమే పరమాత్మని తెలుసుకోగలం, లేదు అంటే తెలుసుకోలేం. ఎప్పుడైతే నువ్వు ప్రతిక్షణం ఆనందంగా జీవిస్తావో నువ్వు అన్ని కర్మల నుండి విముక్తిని పొందుతావు. నువ్వు దుఃఖంలో చేసే పని, నాకు ఎందుకు దుఃఖం వచ్చింది, నా జీవితమే ఎందుకు ఇలా ఉంది, నా జీవితానికి ఇలా కావచ్చు కదా, అలా కావచ్చు కదా అని నువ్వు సమస్థితిలో ఆలోచించకుండా వెళ్తూ ఉన్న దగ్గర నుండి ఆ ఆలోచనలన్నీ కర్మలే. మీ లోపల ఉన్నది శక్తి అయితే మీలో ఆలోచనలో ఆ రూపంలో వచ్చేది కూడా శక్తియే. ఒకసారి ఆ ఎనర్జీ జనరేట్ చేసిన తర్వాత అది ఖచ్చితంగా వాస్తవ స్థితికి రావాల్సిందే. లేట్ అవ్వచ్చు, లేదా వెంటనే అయినా కావచ్చు. కానీ ఏ స్థితిలో అయినా ఆలోచన చేసేది సమస్థితిలో ఉంటే, వాస్తవ స్థితిలో ఉంటే, దీన్నే మనకి చాలా మంది ఇప్పుడు మోడర్న్ గా ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అని రకరకాలుగా మైండ్ఫుల్నెస్ అని బోల్డన్ని కోచింగ్లు ఇచ్చి బోల్డంత చేస్తూ ఉన్నారు. కానీ ఎన్ని కోచింగ్లు ఇచ్చినా ఇవన్నీ అర్థం కావు. ఎందుకని? పరమాత్మ తత్వం అర్థం కానిదే ఇవేమీ అర్థం కావు. స్పిరిచువాలిటీ అంటే it's a way of life, మీ జీవన విధానం. ఆ జీవించేటప్పుడు అనేక స్థితులు నువ్వు అనుభవిస్తూ ఉంటావు. నీ ప్రతి ఒక్కరి జీవితంలో గొప్పగా ఆనందంగా జీవించిన ఆ క్షణాలు ఉంటాయి, ఆ బాగా కింద పడిపోయి బాధపడిన క్షణాలు ఉంటాయి, బాగా అవమానించి తలదించుకుని వచ్చే క్షణాలు ఉంటాయి, నిన్ను పొగిడి తల ఎత్తుకుని చూసేలాంటి క్షణాలు ఉంటాయి, ఏమీ చేయలేకపోయినా చేయాల్సిన పరిస్థితుల్లో అన్ని పనులు చేసుకునే స్థితి ఉంటుంది, ఒంటరితనం ఉంటుంది, అన్ని రకాల అనుభవాలు జీవితంలో వస్తూ ఉంటాయి. ఈ అన్ని రకాల అనుభవాలలో ఈ శక్తి ప్రవహిస్తున్నప్పుడు నీ యొక్క స్పందన కనుక సమస్థితిలో ఉంటే నువ్వు ఈ విశ్వంతో పాటు ఏకమై ఉంటావు. ఆ స్పందనలు మారుతున్న కొద్దీ నువ్వు విశ్వం యొక్క శక్తితో ఏకమై ఉండవు కాబట్టి నీలో ప్రభావాలు మారుతూ ఉంటాయి. కాబట్టి ఆ ప్రభావానికి తగినట్టుగానే నీలో స్పందనలు, బాధ, కోపం, ఆవేశం, ఆలోచన, ఆనందం లేదా ఏంటి రకరకాల భావాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి కర్మ విముక్తి అవ్వాలంటే ఏంటి? సమస్థితిలో ఉండడం, మంచి చెడుని సమానంగా చూడడం.
మన సమానంగా చూడడం అంటే చెడుని ఎంకరేజ్ చేయమని కాదు. మీకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. అంటే మంచి జరుగుతూ ఉంటుంది, చెడు జరుగుతూ ఉంటుంది సమాజంలో. నువ్వు ఆపలేవు. మీరు ఎన్ని గోలలు పెట్టినా, ఎన్ని రకాల చట్టాలు చేసినా స్త్రీ పైన అత్యాచారాలు ఆపగలుగుతున్నారా? మీరు చెప్పండి. మొన్న ఒకటి ఆపగలిగారా? ఈ మధ్య ఇప్పుడు ఒక కాలేజీలో ఒక అమ్మాయి చేసిన తప్పుకి 300 మంది జీవితాలను బలి చేసింది ఆ బిడ్డ. ఆ స్థితిలో ఆ అమ్మాయిని అనగలుగుతామా? మిగతా వాళ్ళని అనగలుగుతామా? లేకపోతే బలవంతం చేసిన పిల్లల్ని అనగలుగుతామా? వాళ్ళ పిల్లలంటారా, పెద్దలంటారా, తప్పు చేశారంటారా, తప్పు చేయలేదంటారా? సహజంగా వ్యావహారికంగా మనకి న్యాయం జరగని భూమి మీద ఎటువంటి స్థితిగతుల్లో నువ్వు అంగీకార భావంలో ప్రయాణం చేయనప్పుడు దాని యొక్క ప్రభావంతో లోకం జరుగుతూనే ఉంటుంది. దాన్ని సమర్థించాలి అని కాదు, వ్యతిరేకించాలి అని కాదు. కానీ నువ్వు చేసే పనిలో సమస్థితిని, నువ్వు నీ జీవితంలో నువ్వు అనుభవించే కష్ట సుఖాల్లో సమస్థితిని పాటిస్తూ లోకారీత్యా ఉన్న నియమాల ప్రకారం నువ్వు ఎప్పుడూ సేవయే చేయాలి. ఇది విశ్వ నియమం. కాబట్టి నువ్వు ఎవరికి హాని చేయకుండా సేవ చెయ్యాలి. హాని చేసిన వారికి శిక్ష అనేది సహజంగా జరుగుతుంది. అందుకనే మనకి ఇక్కడ న్యాయస్థానాలు ఇవన్నీ వ్యవస్థ ఎందుకు కొనసాగుతూ ఉంది? సో ఆ వ్యవస్థను మనం తప్పు పట్టలేదు. వ్యవస్థ చేయడానికి ఆ వ్యవస్థలో ఉన్న వాళ్ళు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటే వ్యవస్థ ఇంకొంచెం బలీయంగా పనిచేస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు అక్కడ వ్యతిరేకంగా వాదించే ఒక లాయర్ కూడా ఉన్నారు కదా. లోకమంతా ఇది తప్పు అని అందరూ చెప్తున్నా అది కరెక్టే అని చెప్పి వ్యతిరేకంగా పోరాడే ఒక లాయరు ఉన్నారు. అది తప్పు అని చెప్పి వ్యతిరేకంగా అది చేసినది హత్యే అని చెప్పి పోరాడే లాయరు ఉన్నారు. ఇది సహజంగా జరుగుతుంది. అయితే ప్రతి మనిషి మరి ఏం చెయ్యాలి అంటే నిజంగా ఈ విశ్వానికి సేవ చేసుకుంటూ వెళ్ళ, ఎవరైతే నిస్వార్థమైన సేవ చేస్తూ వెళ్తారో వాడు హాని చేయడు. హాని చేయడు కాబట్టి సమభావంలో వెళ్ళిపోతూ ఉంటాడు. కాబట్టి వీడి కర్మ విముక్తి కూడా జరుగుతుంది, లోకానికి మేలు జరుగుతుంది. అంతేగాని లోకంలో చెడు లేకుండా తుడిచిపెడేయడం అనేది ఎవరి వల్ల కాదు. రాత్రి ఉన్నప్పుడు పగలు ఉంటుంది, పగలు ఉన్నప్పుడు రాత్రి ఉంటుంది. అర్థమైందా? వెలుగున్నప్పుడు చీకటి ఉంటుంది, చీకటి ఉన్నప్పుడు వెలుగు ఉంటుంది. ఇది విశ్వం యొక్క నియమం. ఇది అర్థం చేసుకోవాలి. రామకృష్ణ పరమహంస గురుదేవులు ఉన్నప్పుడు, శారదమ్మ ఉన్నప్పుడు, మహామహా గురువులు ఉన్నప్పుడే భారతదేశంలో భారతదేశ విముక్తి కోసం, స్వేచ్ఛ కోసం పోరాడారు.
ఇప్పుడు వాళ్ళందరికీ తెలియదా భారతదేశంలో ఉన్న వాళ్ళ జీవులు అనుకుని? లేదు. ప్రపంచంలో వచ్చిన ప్రతి ఒక్క ఆత్మస్వరూపం, ప్రతి కదిలే కదలని వస్తువు పరమాత్మ చైతన్యంతోనే కాయా కారణాల వల్ల వాళ్ళు చేసుకున్న కర్మ ఫలితం వల్ల జరుగుతూ ఉంది. ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా ఫలించాలో అలా ఫలిస్తూ ఉంది. కానీ ఆ ఫలింప చేయడానికి నీవు చేయవలసిన కృషి ఏంటి అంటే, నువ్వు సమస్థితిలో దాస్యభావంలో సేవాభావంలో లోకానికి నువ్వు ఎంత చేయగలిగితే అంత చేస్తూ, నీ జీవితంలో కష్టం గాని సుఖం గాని నష్టం గాని అవమానం గాని లేదా అంటే అధిక ధనం గాని కీర్తి గాని ఏది వచ్చినా కూడా వాటిలో వ్యామోహంలో పడకుండా నువ్వు సేవాభావంతో నిష్కామ భావంతో ప్రేమ భావంతో నువ్వు ప్రయాణం చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే అసలైన మూల చైతన్యాన్ని తెలుసుకోగలవు, లేకపోతే తెలుసుకోలేవు. ఇది ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నారు. సో కాబట్టి మనం ఏం చేయాలా? పరమాత్ముని తెలుసుకోవాలి అంటే ముందు మన జీవితంలో సమస్థితిని ఏర్పరచుకోవాలి. మీరు అనుకున్నట్టు జీవితం జరగదని ఒకసారి నిర్ణయించుకోవాలి. అప్పుడు జీవితంలో ఎలా జరిగితే అలా ప్రవహించడానికి సంసిద్ధం కావాలి. ఆ ప్రవాహంలో ఉత్తమమైన ప్రవాహం వైపుకి నీ సద్భావనల వల్ల నీ శక్తి ఉత్తమమైన స్థితి వైపుకి తిరగడం సహజంగా జరుగుతుంది. దానికోసం నువ్వు కష్టపడక్కర్లేదు. అర్థమైందా? కాబట్టి పరమాత్మను ఏం చెప్తున్నారు? మీరు కనుక నన్ను తెలుసుకోవాలి అని ప్రయత్నిస్తే తెలుసుకోవచ్చు. ఈ కర్మల నుండి అన్నిటి నుండి విముక్తిని పొందవచ్చు. ఎందుకంటే మీరు నా అంశలే, మీకు మరణం లేదు, మీరు నాతో పాటు ఉన్నవారే. కానీ ఆ మూలాన్ని తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం నీవు స్వచ్ఛమైన ప్రేమతో నిస్వార్థముగా కర్మ చేసుకుంటూ పోవాలి, ధర్మాన్ని ఆచరిస్తూ పోవాలి. అప్పుడు మాత్రమే నీకు నేను అర్థం అవుతాను అని చెప్పి చక్కగా ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఇంకా ఎన్ని ఇలాంటి ఉపదేశాలు వినగా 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 మనిషి తన మనస్సులో స్థిరమైన భావాన్ని, జీవితం పట్ల అంగీకారాన్ని ప్రతి క్షణం మధురంతో అనుభవించగలిగే స్థితిని పొందుతాడో కదా. ఎంతో సాధన చేయాలి అలాంటి స్థితిని. సో అలాంటి స్థితి కోసం మనందరం రోజు ఒక శ్లోకాన్ని పఠించుకుంటూ, ఉపదేశాలను వింటూ, హరే హరే కృష్ణ నామంతో ధ్యానం చేస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మీరందరూ నిత్యము ఈ కార్యక్రమాల్లో రోజు పార్టిసిపేట్ చేస్తారని కోరుకుంటూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం.